Welcome to MeeTV news. నేను ప్రసాద్. ఏదైతే ఈరోజు స్వచ్ఛ భారత్ అభియాన్ అనే ఏదైతే ఒక కార్యక్రమం ద్వారా dps bhachpan స్కూల్ వాళ్ళు పెద్ద ఎత్తున కూడా ఈరోజు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంతో దాదాపుగా స్కూల్లో విద్యార్థులను ఐదు వందల మంది విద్యార్థులతో స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. కల్వకుర్తి హైదరాబాద్ చౌరస్తా నుండి కల్వకుర్తి బస్ స్టాండ్ వరకు కూడా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంతో వాళ్ళు ఏదైతే రోడ్డుకు ఇరువైపులా చెత్త ఎక్కడుంది, ఎక్కడ క్లీన్ లేదు, ఎక్కడ ఏంటి అనేది ఈరోజు అందరి దృష్టి మళ్లించడానికి, ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా చెత్త అనేది ఎక్కడంటే అక్కడ పడేస్తున్నాం. రోడ్డు పైన కాదు, మనం మన ఇల్లు ఒకటి నీట్గా ఉంటే బాగుంటుంది, మన పక్క కాలనీ ఎట్లా ఉన్నా పర్లేదనే ఆలోచన విధానంతోనే ప్రతి ఒక్కరు ముందుకు వెళ్తున్న దిశలోని ఈ రోజు ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఏదైతే స్వచ్ఛ భారత్ అభియాన్ అనే కార్యక్రమం ద్వారా పిల్లలకు చిన్న స్కూల్ ఏజ్ నుంచి కూడా పెద్ద అయ్యే వరకు కూడా ఇది ఒక ఆలోచన విధానాన్ని తీసుకురావడానికి ఏదైతే dps bhachpan స్కూల్ వాళ్ళు పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకున్నారు. సమాజానికి కావాల్సిన స్వచ్ఛ భారత్ అనే ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే చిన్నతనం నుంచే పిల్లలకు అలవాటు చేయాలి. ఇది ఒక అందరిలో వల్ల ఒక ఆలోచన విధానం తీసుకురావాలి. ఇది దేశం మొత్తంలో కూడా ఎప్పుడో మనకు మహాత్మా గాంధీ గారు చెప్పిన విషయాన్ని మరొకసారి ఆయన విషయాన్ని ఆలోచన విధానంగా పిల్లలకు తీసుకెళ్లే ఒక ఆలోచనతోనే ఈరోజు పెద్ద ఎత్తున కూడా కల్వకుర్తిలో ఈరోజు బచ్పన్ స్కూల్ వాళ్ళు కూడా ఒక ర్యాలీగా ఒక అందరికీ ఆలోచింపజేసేటట్టుగా ఈ కార్యక్రమం తీసుకున్నారు. సో మొత్తానికి ఇదండి, చూస్తూనే ఉండండి MeeTV news. మేము ప్రసాద్.
ముందుగా కల్వకుర్తి ప్రజలందరికీ నా యొక్క శుభాభినందనలు. మరియు కల్వకుర్తి ప్రజలు అందరూ కూడా మాకు చాలా బాగా కోఆపరేట్ చేశారు. మేము ఈరోజు స్వచ్ఛతా పక్వాడా స్వచ్ఛ భారత్ అభియాన్ దాని కింద జరిగే ఈ ప్రోగ్రామ్ని మనం ఈరోజు చాలా సమర్థవంతంగా, సక్సెస్ఫుల్గా, విజయవంతంగా చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్కి ఇక్కడికి మాకు ముందుగా పర్మిషన్ ఇచ్చిన పోలీస్ శాఖ వారు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నాగార్జున గారు, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ మాధవరెడ్డి గారు, వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు మాకు. వాళ్ళు ఆల్ the way Hyderabad చౌరస్తా నుంచి మాతోనే పాటు వస్తూనే ఉన్నారు ఇక్కడ దాకా. సో టు బీ ఫ్రాంక్, కల్వకుర్తిలో ఉన్న మున్సిపల్ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మేము అక్కడి నుంచి ఇక్కడ దాకా రోడ్లు ఇప్పటిదాకా మేము క్లీన్ చేసుకుంటూ వచ్చాము. Eighty percent ninety percent clean ఉంది, ఒక్క ఫైవ్ టెన్ పర్సెంట్ కొంచెం క్లీన్ లేదు కానీ బట్ I'm hats off, చాలా బాగా క్లీన్ చేస్తున్నారు. మాకు అంత ఛాన్స్ కూడా ఇవ్వలేదు మేము కూడా క్లీన్ చేయడానికి. అండ్ పర్టికులర్గా పిల్లల్లో ఈ కల్చర్ అలవాటు పడాలి. పిల్లల్లో ఇల్లు ఒక్కటే కాదు శుభ్రంగా ఉంచుకోవడము, బయట కూడా పరిశుభ్రాలన్నీ శుభ్రంగా ఉంచుకుంటే దోమలు కానీ లేకపోతే ఏవి రాకుండా ఉంటాయి. దానివల్ల మనకి ఏవి ఏ అంటువ్యాధులు కానీ ఏ వ్యాధులు రాకుండా ఉంటాయి. పిల్లల్లో ఈ అవగాహన రావాలి. మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా, ఏ బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు కానీ, ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు ఏ విధంగా బిహేవ్ చేయాలి అన్నది మెయిన్ ఇంపార్టెంట్. దాన్ని ముఖ్యంగా గాంధీజీ గారు చెప్పిన విధంగా మనకి స్వేచ్ఛ కంటే స్వచ్ఛత అనేది ముఖ్యమని గాంధీజీ గారు ఎప్పుడో చెప్పారు. సో ఆయన చెప్పిన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని ఈరోజు మేము స్టార్ట్ చేశాము. ఇది ఈ ప్రోగ్రామ్ అందరికీ తెలుసుకోవాలి, ఈ ప్రోగ్రాం గురించి అందరిలో అవగాహన రావాలి, అందరూ ఆచరించాలని మేము కోరుకుంటూ జై తెలంగాణ, జై Kalwakurthy. Thank you sir. Thank you.